ఇవి కాక ఈ తొమ్మిది నెలల్లోనే అమరావతి పేరు చెప్పి ఇప్పటికే తెచ్చిన అప్పులు, తేబోతున్న అప్పులు ఈ రెండు మరో యాభై రెండు వేల కోట్లు. World Bank and A D B,
World Bank నుంచి పదహైదు వేల కోట్లు, కేఎఫ్డబ్ల్యూ జర్మనీ నుంచి ఐదు వేల కోట్లు, హుడ్కో నుంచి పదకొండు వేల కోట్లు, సిఆర్డిఏ ఏకంగా కమిట్ కమిట్ అయిన అప్పులు, అంటే కమిట్ అయినారు, మరో ఇరవై ఒక్క వేల కోట్లు మేము రేస్ చేస్తామని చెప్పి.
మరోవైపున చూస్తే.
సో చేసిన అప్పులు, చేయబోతా ఉన్న అప్పులు, రాజధాని పేరు చెప్పి మరో యాభై రెండు వేల కోట్లు. ఇవి కాక మార్క్ఫెడ్, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ల ద్వారా మరో ఎనిమిది వేల కోట్లు, ఏపీఎండిసి ద్వారా తేబోతున్న అప్పులు మరో ఐదు వేల కోట్లు. అన్నీ కలిపితే ఏకంగా తీసుకొచ్చి నా అప్పులు, చేయబోతున్న అప్పులు ఏకంగా లక్ష నలభై ఐదు వేల కోట్ల పైమాటే. ఇది నిజంగా ఒక రికార్డు, ఇది ఇంకో రికార్డు, ఎవరు బద్దలు కొట్టలేనంత పెద్ద రికార్డు. ఇన్ని అప్పులు చేసిన సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ ఇచ్చారా? పేదలకు ఏమైనా బటన్లు నొక్కారా? అందరూ ఆలోచన చేయాలి. పోనీ కనీసం మా ప్రభుత్వం గతంలో అమలు చేస్తూ ఉన్న పథకాలు ఏమైనా కొనసాగుతూ ఉన్నాయా? సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు. మా ప్రభుత్వం అమలు చేస్తూ ఉన్న, గతంలో అమలు చేస్తూ ఉన్న పథకాలు పిల్లల చదువులకు అవసరమైన పిల్లల చదువులను ప్రోత్సహిస్తూ, ఆ తల్లులను ప్రోత్సహిస్తూ, ఆ పిల్లల చదువుల కోసం, ఆ తల్లుల కోసం ఇస్తా ఉన్న అమ్మఒడి పాయే, రైతన్నలకు తోడుగా నిలబడే రైతు భరోసా పథకం పాయే, వసతి దీవెన పాయే, విద్యా దీవెన అరకొర, చేయూత లేదు, ఆసరా లేదు, సున్నా వడ్డీ, ఆరోగ్యశ్రీ పూర్తిగా కూడా ఎగనామమే.
వాహనమిత్ర, నేతన్న నేస్తం, మత్స్యకార భరోసా, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, చేదోడు తోడు, లానేస్తం, అన్నీ గతంలో ఉన్న పథకాలన్నీ కూడా పాయే. పిల్లలకు ట్యాబులు ఇచ్చే కార్యక్రమం కూడా పాయే. మరి నేను అడుగుతా ఉన్నా, లక్ష నలభై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు చేసినవి, చేయబోతున్నవి ఎవరి జేబీలేకి పోతా ఉన్నాయి? ఈ తొమ్మిది నెలల కాలంలో పోనీ ఉద్యోగాలు ఎంతమందికి ఇచ్చారు, ఉద్యోగాల పరిస్థితి ఏమిటి అని కూడా కాస్త ఒకవైపున అటువైపు చూస్తే ఒక్క కొత్త ఉద్యోగం ఇచ్చింది ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ ఊడగొట్టిన ఉద్యోగాలు మాత్రం ఏకంగా రెండు లక్షల అరవై వేల ఉద్యోగాలు, వాలంటీర్ల ఉద్యోగాలు పూర్తిగా తీసేశాడు. పద్దెనిమిది వేల మంది బ్రేవరీ బ్రేవరీస్ కార్పొరేషన్ బ్రే బ్రేవరీస్ కార్పొరేషన్లో పద్దెనిమిది వేల మంది వాళ్ళ ఉద్యోగాలు పాయే. రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ల ఉద్యోగాలు పాయే.
లోనే బడ్జెటరీ.
బ్రేవరీస్ కార్పొరేషన్లో బ్రేవరీస్ కార్పొరేషన్లో మరో పద్దెనిమిది వేల ఉద్యోగాలు పాయే. ఫైబర్ నెట్, ఏపీఎండిసి ఫీల్డ్ అసిస్టెంట్లు, వై వైద్య ఆరోగ్య శాఖ, ఇలా ఆయా విభాగాలలో వేల సంఖ్యలో ఉద్యోగాలు పూర్తిగా తీసేశారు. ఇవన్నీ ఒక ఎత్తు.